హలో ఎవ్రీవన్, ఈరోజు చారు మరియు చిక్కుడుకాయ టమాటా ఏ విధంగా వండాలో చూపిస్తాను. ముందుగా చారుకు సరిపడా చింతపండు క్లీన్ చేసుకొని శుభ్రంగా ఒకసారి కడిగి తర్వాత కొద్దిసేపు నానబెట్టిన తర్వాత అందులో ఒక టమాటా బొడ్లు తీసేసి మొత్తం ఇలా చేతితో గట్టిగా పిసికేయండి. ఎందుకంటే చింతపండు నాన ఉంటుంది కాబట్టి చక్కగా వదిలేస్తుందండి అందులో గుజ్జు అంతా. తర్వాత చారుకు సరిపడా నీళ్ళు పోసుకొని దాంట్లో ఒక 3-4 పచ్చిమిర్చి చీలికలు వేసుకోండి. అలాగే ఒక చిన్న స్పూన్ పసుపు, రుచికి సరిపడగా ఉప్పు, కాస్త కారం వేసుకోండి. ఒక స్పూన్ ధనియాలు, అలాగే ఒక రెమ్మ కరివేపాకు వేసుకొని గరిటతో మొత్తం అంతా కలుపుకోవాలండి. కలుపుకొని దీన్ని స్టవ్ పై పెట్టి మూత పెట్టి మరిగించుకోవాలి. ఇన్ని వేసాం కాబట్టి దీనిలో ఫ్లేవర్లన్నీ చక్కగా దిగి చారు ఎంతో రుచిగా ఉంటుంది. మీరు ట్రై చేయండి, మీకు కూడా నచ్చుతుంది. చూస్తున్నారు కదా, ఈ విధంగా పొంగుతుంది. ఈ పొంగు అంతా బయటకు పోకుండా లోటు మీడియంలో పెట్టుకొని కలుపుకుంటూ జాగ్రత్తగా మరగనిద్దామండి. ఇప్పుడు మనం కూరకు తయారు చేసుకుందాం. చిక్కుడుకాయ టమాటా కూర అని చెప్పాను కదండి. దానికి నేను ముందుగానే చిక్కుడుకాయల్ని కట్ చేసి పెట్టుకొని పసుపు ఉప్పు నీటిలో నానబెట్టి బాగా శుభ్రం చేసుకొని ఉంచుకొని వేపేసుకున్నానండి. చూస్తున్నారు కదా, ఈ విధంగా ఫ్రై చేసుకున్నానండి. ఆయిల్ హీట్ చేసుకొని ముందు చిక్కుడుకాయలు వేపేసిన తర్వాత కూరకి ఉల్లిపాయలు వేపుకున్నానండి. ముందుగా వేపడం వల్ల పచ్చివాసన పోతుంది కదండి చిక్కుడుకాయలు, అలాగే కూర రుచిగా ఉంటుంది. చిక్కుడుకాయలు వేపిన నూనెలోనే వేసేసుకోవచ్చండి, లేదంటే కొత్తగా పెట్టుకోండి. ఇలా నూనె వేడెక్కిన తర్వాత కాస్త జీలకర్ర, అలాగే 4-5 పచ్చిమిరపకాయలు, ఒక కొంచెం కరివేపాకు వేసుకొని కొంచెం వేగిన తర్వాత ఉల్లిపాయలు వేసేసుకొని బాగా మగ్గనివ్వాలండి. గరిటతో మాడిపోకుండా చూసుకొని బాగా వేగిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు వేసేయడమేనండి. ఉల్లిపాయలు వేసుకొని బాగా మగ్గనివ్వాలండి. గోల్డెన్ బ్రౌన్ షేడ్లో వచ్చే వరకు కూడా వేపుకోవాలి. మూత పెట్టి బాగా మగ్గించుకోవాలండి. చూస్తున్నారు కదా, కలర్ షేడ్ అవుతున్నాయి. అలాగే దగ్గర పడే వరకు బాగా వేపుకున్న తర్వాత ఒక 2-3 టమాటాలు కట్ చేసి ముక్కలు అందులో వేసేసుకోవడం అండి. ఇప్పుడు ఇవి అవి కూడా కలిపి మగ్గుతాయి బాగా. చూస్తున్నారు కదండి, టమాటా కొంచెం మెత్తబడిందండి. ఈ విధంగా అయిన తర్వాత మనం ముందుగానే వేయించి ఉంచుకున్నాం కదండి చిక్కుడుకాయల్ని, అవి ఇందులో వేసేసుకోవడమేనండి. వేసేసి బాగా కలుపుకోవాలి. మనం ఆల్రెడీ ముందుగానే ఇవి వేయించి పెట్టుకున్నాం కాబట్టి పెద్దగా వేగనవసరం లేదండి. ఒకసారి అటు ఇటు కలుపుకున్న తర్వాత ఒక 2 నిమిషాలు మూత పెట్టి మగ్గించుకోవాలండి. ఈలోపు చారు మరిగిందో లేదో చెక్ చేద్దాం. చూస్తున్నారు కదండి, ఇందాకడ మీద బాగా మరిగిపోయిందండి.
మొత్తం అందులో ఉన్న నురగంతా పోయి చక్కగా బాగా మరిగిందండి. వెలుతు కూడా అయింది. చూస్తున్నారు కదా, చారు కూడా దగ్గర పడిపోయింది. ఒకసారి కలుపుకొని ఉప్పు సరిపోయిందో లేదో చెక్ చేసుకొని, సరిపోకపోతే రుచికి సరిపడా వేసుకొని మనం పోపు పెట్టేసుకుందామండి దీనికి. చూస్తున్నారు కదా, తాలింపు కిందలో ఉల్లిపాయలు, ఎండుమిర్చి, కరివేపాకు, జీలకర్ర, ఆవాలు అన్నీ వేసి బాగా వేయించుకున్న తర్వాత అందులో వేసేసానండి. ఈ విధంగా మగ్గించుకొని ఆల్రెడీ మరుగున్న చారులో వేసేసానండి. అంతే అండి, చాలా ఈజీ, చాలా టేస్ట్గా ఉంటుంది. మనకు చారు రెడీ అయిపోయిందండి. ఒకసారి కలుపుకొని చక్కగా వేడి వేడి అన్నంలో తింటే చాలా బాగుంటుంది రసం. దీనికి చారు అనొచ్చు, రసం అనొచ్చు, బోల్డు పేర్లు ఉన్నాయండి. చూస్తున్నారు కదా, ఈ విధంగా అయిపోయిన తర్వాత దీన్ని మూత పెట్టి పక్కన పెట్టేసుకుందామండి. ఇప్పుడు కూర చూద్దామండి. చూస్తున్నారు కదా, మూత పెట్టి మగ్గిన తర్వాత ఇందులో ఒకసారి బాగా కలుపుకొని కొంచెం పసుపు, అలాగే రుచికి సరిపడా కారం, రుచికి సరిపడా ఉప్పు వేసుకొని బాగా కలిపేసుకోవడమేనండి. అటు ఇటు ముక్కలన్నిటికి బాగా పట్టేలా కలుపుకొని తగినన్ని నీరు పోసుకోవడమేనండి. ముక్క మునిగేదాకా వేసుకుంటే సరిపోద్ది, మరీ ఎక్కువ అవసరం లేదు. ఈ విధంగా మొత్తం కలుపుకొని ఒకసారి మూత పెట్టి మగ్గించుకోవాలండి. చూస్తున్నారు కదా ఏ విధంగా ఉడికిపోతుందో. ఇలా ఇందులో ఉన్న వాటర్ అంతా ఎగిరిపోయేలాగా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉడికించుకోవడమేనండి. అంతే, చాలా ఈజీ అండి. దీనిలో మసాలా కూడా వేసుకోవచ్చండి. ఎండాకాలం వచ్చింది కదండి, అందువల్ల మసాలా ఎక్కువ తింటే వేడి ఎక్కువ చేసేస్తుందని నాన్ వెజ్ కర్రీలు అంటే అలాగే వేస్తాం కదా, ఇంకా కూరగాయల్లో కూడా ఎందుకులే అని చెప్పేసి ఓన్లీ ఇలాగే ఉండండి. అయినా సరే చారుతో నంచుకుంటే చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి. ఆల్రెడీ చిక్కుడుకాయ మనం ముందు వేపుకోవడం వల్ల రుచిగా ఉంటుందండి కర్రీ. ఎప్పుడు కూడా నీరు దగ్గర పడేలా చూసుకొని మొత్తం ఉడికించుకుంటే సరిపోతుందండి. మధ్య మధ్యలో కలుపుకుంటూ అందులో వాటర్ అంతా ఎగిరిపోయేలా చూసుకోవాలండి. చూస్తున్నారు కదా, దగ్గర పడిపోయింది చాలా మట్టుకి. కలుపుకుంటాకు వీలుగా ఉంటే సరిపోతుంది. ఈ రెండు కాంబినేషన్లో నేను బజ్జీ మిరపకాయలు, మజ్జిగ మిరపకాయలు అంటారు కదండి, అవి కూడా చేసుకున్నాను. అవి వేపుకొని నంచుకుంటామండి. చారు, మిరపకాయలు, కూర సరిపోతుంది మాకు. చూస్తున్నారు కదండి, నీరంతా ఇంకిపోయింది, సరిపోతుందండి ఈ విధంగా. అంతే అండి, చాలా సింపుల్ అండి. చూస్తున్నారు కదా, కర్రీ రెడీ అయిపోయింది. ఈ విధంగా సర్వింగ్ బౌల్లోకి తీసుకొని రెడీ చేసుకుంటే అయిపోయినట్టేనండి. చాలా టేస్ట్గా ఉంటుందండి చిక్కుడుకాయ టమాటా. మీకు నచ్చితే కనుక ఖచ్చితంగా లైక్ చేయండి, ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి.